క్రిస్టమస్ అంటే క్రీస్తు కొరకు జరిగే ఆరాధన. ఈ రోజున మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే దేవదూతలందరూ దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవుణ్ణి మహిమపరిచినట్లుగా, దేవుణ్ణి ఘనపరిచినట్లుగా, దేవుణ్ణి కీర్తించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన క్రిస్టమస్ లో ఆరాధన జరుగుతూ ఉన్నదా, లేదంటే ఆరాధనను ప్రక్కన పెట్టేసి మిగిలిన కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవదూతలందరూ కూడా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని చెప్పేసి, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని చెప్పేసి గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నట్లుగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. దావీదు భక్తుడు కూడా మాట్లాడినటువంటి మాట నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగో వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను. ఒక రోజుకు ఏడు సార్లు దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా, ఏడు సార్లు దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా దావీదు జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. దేవదూతలు కూడా గాన ప్రతిగానములు చేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నట్లుగా, దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నట్లుగా, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి ఆరాధించాల్సినటువంటి మనము ఈ రోజున ఆరాధించగలుగుతూ ఉన్నామా? అది క్రిస్టమస్ సందర్భంగా కావచ్చు, లేదా మన ఆయుష్ కాలము ఉన్నంత వరకు కావచ్చు. వాస్తవం ఏంటిది అంటే మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి అంటే, మొదటి విషయం యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనం ఇరవై ఒకటో వచనం ప్రకారం దేవుణ్ణి స్తుతించడం కోసమే మనందరం సృజించబడిన వారం గనక ఆయన్ని మనం ఆరాధించాలండి. రెండోదిగా మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి అంటే కీర్తనలు గ్రంథం తొంభై ఆరో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం, అదేవిధంగా దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వచనాల ప్రకారం మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు స్తుతులకు యోగ్యుడు గనక లేదా స్తుతి పాత్రుడు గనక ఆయన్ని మనం స్తుతించాలండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి అంటే కీర్తనలు గ్రంథం యాభయో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం స్తుతించుడి అని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపించినాడు గనక మనందరం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రకటనా గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు మనందరి నిమిత్తం తన రక్తాన్ని చిందించి తన విలువైనటువంటి ప్రాణాన్ని సైతం బలిగా అర్పించాడు గనక మనందరం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నామండి. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథం యాభయో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారం స్తుతించే వారికి రక్షణ దొరుకుతుంది గనుక మనందరం దేవుణ్ణి స్తుతించాలండి. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనం ప్రకారం స్తుతించుట యథార్థవంతులకు శోభస్కరము గనక మనందరం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నామండి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలున్నాయి మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అని చెప్పేసి. చివరిగా ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథం నూట మూడో అధ్యాయం రెండో వచనం ప్రకారం దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులను జరిగిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన చేసిన ఉపకారములను బట్టి మనందరం దేవుణ్ణి స్తుతించాలి. మరి రోజున క్రిస్టమస్ పండుగ జరుపుతున్నటువంటి మనమందరం దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉన్నామా? దేవుణ్ణి స్తుతించగలుగుతూ ఉన్నామా? దేవుణ్ణి మహిమపరచగలుగుతూ ఉన్నామా? మనకు దొరికినటువంటి ఈ అమూల్యమైనటువంటి సమయాన్ని దేవునికి స్తుతులు చెల్లించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి వినియోగించుకునే వారంగా ఉన్నామా? సమయం అంతా వృధా చేసుకునే వారంగా ఉన్నామా? ఈ రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో రాయబడి ఉంటది, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్త పడండి అని చెబుతూ ఉన్నాడు. అక్కడ జ్ఞానులు ఏం చేస్తారు, అజ్ఞానులు ఏం చేస్తారో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. జ్ఞానులేమో దొరికినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారంట, అజ్ఞానులేమో సమయమంతా వృధా చేసుకుంటారు, బుద్ధి లేని కన్యకల్లాగా. సమయం అంతా అయిపోయిన తర్వాత ఏడిస్తే, సమయం అంతా అయిపోయిన తర్వాత కన్నీరు గారిస్తే, సమయం అంతా అయిపోయిన తర్వాత గోజాడితే ప్రయోజనం ఏమీ ఉండదు. దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడే, దేవుడు మనకు సమయాన్ని కల్పించినప్పుడే, మనకు సమయము ఉన్నప్పుడే ఆ సమయాన్ని దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని మాటలను వినడానికి, లేదా దేవుని పనిలో వాడబడ్డానికి, దేవుని సువార్తను ప్రకటించడానికి ఉపయోగించుకోవాలా. సమయాన్ని వృధా చేసుకోవద్దు అజ్ఞానుల్లాగా. మరి రోజున మన క్రిస్టమస్ లో ఆరాధనకు ఎంత ప్రాముఖ్యతనిస్తూ ఉన్నాం? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఇక్కడ దేవదూతలు అందరూ కలిసి దేవుణ్ణి స్తోత్రము చెల్లిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ ఫస్ట్ కీర్తన, ఫస్ట్ పాట వాళ్ళే పాడిరంట క్రిస్టమస్ లో. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉన్నామా? దేవుణ్ణి మహిమపరచగలుగుతూ ఉన్నామా? దేవుణ్ణి ఘనపరచగలుగుతూ ఉన్నామా? ఇవేమి చేయకుండా క్రిస్టమస్ జరుపుకుంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం.